హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం మందు స్ప్రే చేయడం జరుగుతూ ఉంది. మన ఎకరాలో దోమపోటు ఎక్కువగా ఉంది, సుడిదోమ. సుడిదోమకి వచ్చేసరికి మనం కొట్టేవా కంపెనీ వాళ్ళది పెక్స్లాన్ స్ప్రే చేసాం. పెక్స్లాన్ 2.5 ఎకరానికి వచ్చేసరికి 235 ml spray చేసాం. ఎకరానికి 15 ml కాడికి పోసుకొని, సారీ ట్యాంకీకి 15 ml పోసుకొని ఈ మందు అయితే మనం స్ప్రే చేయడం జరిగింది. వరి కోత అయితే ఇంకొక 20 రోజులకు వచ్చేస్తుంది. అయినప్పటికీ ఈరోజు మందు స్ప్రే చేయాల్సి వచ్చిన అలా సిచ్యువేషన్ వచ్చింది ఫ్రెండ్స్. క్లైమేట్ చేంజ్ వల్ల దోమ ఎక్కువగా ఉంది, సుడిదోమ. దాని దెబ్బతో మనకి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి మనం మందు అయితే స్ప్రే చేస్తున్నాం. మా వరి అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మంచి కంకి కూడా వచ్చింది, మంచి ధాన్యం పోసుకుంది. అంతా కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, బాగా ఉంది. ఇంకొక 20 రోజులకైతే మొత్తం వచ్చేస్తుంది పూర్తిగా. కానీ అయినా ఈరోజు స్ప్రే చేయాల్సి వచ్చింది మందు. మా ఏరియాలో అయితే కాటుక బుడ్లు ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. కాటుక బుడ్లు అంటే కాటుక బుడ్లు అని వీటిని అంటారు. గింజ పైన ఒక గింజకి ఆ విధంగా నల్లంగా మచ్చలు వచ్చి పైన బుడుపులాగా వస్తున్నాయి ఈ విధంగా. వీటిని అయితే కాటుక బుడ్లు అంటారు ఫ్రెండ్స్. ఇవైతే ఫస్ట్లో నేను 1 or 2 దుబ్బులు చూశాను, అవేం కావు అన్నారు. కానీ అవి ఒక పాయ పాయ మొత్తం ఈ విధంగా అయితే పోవడం జరిగింది. దానికైతే నేను మందు స్ప్రే చేద్దాం అనుకుంటే ఇంకా అవసరం లేదు, దానికి ఇబ్బంది ఏం లేదన్నారు. అందువల్ల నేను మందు స్ప్రే చేయలేదు. మీ ఏరియాలో అయితే ఏ మందు స్ప్రే చేస్తారో చెప్పండి. మీకైతే సుడిదోమ అయితే ఈ విధంగా దుబ్బులో ఉంటుంది ఫ్రెండ్స్. సుడిదోమ అయితే ఈ విధంగా దుబ్బును మనం ఇలా ఉంచుకొని అడుగు భాగాన్ని చూస్తే దోమ కనిపిస్తుంది. అదంతా కూడా సుడిదోమ. సుడిదోమ ఎఫెక్ట్ వల్ల.